హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము కడప జిల్లాలోని ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాము. ఇది సాధారణ స్థలం కాదు, భక్తి, విశ్వాసం, రహస్యాలతో నిండిపోయిన ప్రదేశం. అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి కాలజ్ఞానం రచించిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సాక్షాత్ దైవస్వరూపులు జగద్గురువు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు జీవ సమాధి గావించిన మహాక్షేత్రం అదే బ్రహ్మంగారి మఠం. ఈ బ్రహ్మంగారి మఠానికి ఎలా చేరుకోవాలి, ఇక్కడ చూడవలసిన అద్భుతమైన ప్రదేశాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా బ్రహ్మంగారి మఠం కడప టౌన్కి దాదాపు అరవై కిలోమీటర్ల దూరంలో కంది మల్లయ్యపల్లె అనే గ్రామంలో ఉంది. చుట్టూ ప్రకృతి అందాలు, పక్కనే బ్రహ్మం సాగర్ అన్న పెద్ద రిజర్వాయర్ ఉండటంతో ఈ ప్రదేశం ఇంకా స్పెషల్గా కనిపిస్తుంది. మైదుకూరు నుంచి వెళ్తే మార్గమధ్యంలో వనిపెంట గ్రామం వస్తుంది. ఆ గ్రామం నుంచి కుడివైపుకు తిరిగి మిట్టమానుపల్లి దారి వెంబడి వెళ్తే ఆహ్లాదకరమైన కొండలు, ఘాట్ రోడ్లలో ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ దారిలో వెళ్తున్నప్పుడు మఠానికి దగ్గరలో మనకు మొట్టమొదటిగా కనిపించే ప్రదేశం స్వామిగారి మనవరాలు తపస్సు చేసినటువంటి గుహ. ఇక్కడే నిత్యాన్నదానం కూడా నిర్వహిస్తున్నారు. స్వామి కుమారుడు గోవిందయ్య గారికి ఆదిశక్తి స్వరూపమైనటువంటి మహాకాళీమాత అంశగా ఈశ్వరీదేవి గారు వీరి కడుపున జన్మించారు. బ్రహ్మం గారు అప్పుడే చెప్పారంట, స్వామివారు మహాసమాధిలోకి వెళ్లే కొన్ని నిమిషాల ముందే తన కుమారుడైనటువంటి గోవిందయ్యను పిలిచి, సమీప భవిష్యత్తులో నా అంతటి శక్తి కలిగినటువంటి మహిమాన్వితురాలు అయినటువంటి పాప నీ గర్భవాసాన జనించబోతోంది కాళికామాత స్వరూపంతో, ఆవిడే నా గురించి ప్రచారం చేస్తుందని చెప్పారంట. ఈశ్వరీదేవి గారు స్వామి యొక్క కాలజ్ఞానం రచనలను ఊరు ఊరు వాడ వాడ తిరుగుతూ ప్రచారం చేస్తూ ఆయన ఖ్యాతిని నలువైపులా వ్యాపింపజేశారు. ఈశ్వరీదేవి గారు కూడా కాలజ్ఞానం రాయడం జరిగింది. ఈ కాలజ్ఞానానికి సంబంధించిన పత్రాలు బ్రహ్మంగారి మఠంలోనే తూర్పు వైపున ఈశ్వరీదేవి మఠంలో ఉన్నాయి. ఈశ్వరీదేవి అమ్మవారు స్వామిలాగానే ఎనిమిది పదుల వయసులో జీవ సమాధి అయ్యారు. బ్రహ్మంగారి వంశంలో జీవ సమాధి అయినది కేవలం ఇద్దరే, స్వామిగారు, ఆయన మనవరాలైనటువంటి ఈశ్వరీదేవి గారు. సరే, ఇప్పుడు మనము ఈశ్వరీదేవి గారు తపస్సు చేసుకున్నటువంటి గుహ దగ్గరికైతే వెళ్దాము. ఇక్కడ ఉన్నటువంటి ఈశ్వరీదేవి అమ్మవారి ఆలయం నుంచి దాదాపు అర కిలోమీటర్ కొండ మార్గంలో బయలుదేరితే అక్కడ మనకు ఈశ్వరీదేవి గారు తపస్సు చేసుకున్నటువంటి గుహ ఎంట్రన్స్ వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల వీడియో అయితే చూపిస్తాము. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈశ్వరీదేవి గారు తపస్సు చేసుకున్నటువంటి గుహ. కొద్ది దూరం వంగి నడుచుకుంటూ వెళ్తే ఈశ్వరీదేవి గారు తపస్సు చేసుకున్నటువంటి పీఠం దగ్గరకైతే మనం వెళ్తాము. ఇక్కడి నుంచి ఒకవైపు బనగానపల్లి యాగంటికి వెళ్లే దారి, ఇంకోవైపు వచ్చేసి తిరుపతికి వెళ్లే దారి ఉంది. ప్రస్తుతం అయితే ఇవి శిథిలావస్థకు చేరుకున్నాయి. లోపలికి ఎవరికీ అనుమతి లేదు. ఇక్కడ చాలా వేడిగా మరియు ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి.
గౌరీ నారాయణ.
సరే, అమ్మవారి గుహను దర్శించుకున్న తర్వాత తిరుగు ప్రయాణంలో కొద్ది దూరం ముందుకు వెళ్తే అమ్మవారి జ్ఞానపీఠం కూడా ఉంది. వీలైతే దాన్ని కూడా దర్శించుకోండి. తర్వాత మనం మన ప్రయాణంలో ప్రధానమైనటువంటి బ్రహ్మంగారు జీవ సమాధి అయినటువంటి బ్రహ్మంగారి మఠాన్ని చూడబోతున్నాము. ఆలయం యొక్క ఎంట్రన్స్ లో సీతారాముల వారి ఆలయం ఉంది, దాన్ని కూడా దర్శించుకోండి. తర్వాత ఆలయంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడే వీరబ్రహ్మేంద్ర స్వామి గారు జీవ సమాధి అయ్యారు. అలాగే ఆయన రాసినటువంటి కాలజ్ఞాన పత్రాలు కూడా ఇక్కడే దాచివేయబడ్డాయి. ఈ ఆలయానికి తూర్పు వైపున ఈశ్వరీదేవి గారి మఠం ఉంది. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకాలు చాలా అమ్ముతున్నారు. ఎవరైనా ఆసక్తి ఉంటే కొనుక్కోగలరు. ఆలయంలో ఎటువంటి ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయడానికి పర్మిషన్ లేదు. ఇతర భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఇలా చేశారని అనుకుంటున్నాను. ఇక తర్వాత చూడవలసిన ప్రదేశం మఠంలో ఉన్నటువంటి రచ్చబండ. ఇక్కడే బ్రహ్మం గారు ఊర్లో ఉన్నటువంటి పెద్ద కాపు గారికి చుట్ట వెలిగించడానికి నిప్పు తెమ్మని చెప్తే సాక్షాత్తు ఆ గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ నిప్పు తీసుకుని వచ్చింది. అది చూసినటువంటి గ్రామస్తులు బ్రహ్మంగారు సాధారణమైన వ్యక్తి కాదు, ఈయన దైవాంశ సంభూతులు అని అప్పటి నుంచి ఆయనను దేవుడిలా కొలవడం ప్రారంభించారు. బ్రహ్మంగారి మఠంలో మీరు చూసే రచ్చబండ ఒక సాధారణ విశ్రాంతి స్థలం కాదు. ఇది స్వామివారు తన శిష్యులతో ప్రజలతో మాట్లాడిన ప్రదేశం. ఇది ఒక పెద్ద రాతి వేదిక. ఆ కాలంలో ఇక్కడికి వచ్చిన వారికి జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక మార్గాన్ని ఉపదేశించడానికి స్వామివారు దీన్ని ఉపయోగించేవారు. ఇక్కడే కూర్చొని స్వామివారు తన కాలజ్ఞానం గురించి వివరించారని భక్తులు నమ్ముతున్నారు. ఈ రాయి శతాబ్దాల క్రితం బ్రహ్మంగారి జ్ఞానానికి, మాటలకు సాక్షిగా నిలిచింది. ఇక్కడ కూర్చుంటే బ్రహ్మంగారి శక్తి, ఆనాటి ఆధ్యాత్మిక వాతావరణం మనకు అనుభూతికి వస్తాయి. ఇక తర్వాతి ప్రదేశం రచ్చబండకు పక్కనే ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఇల్లు. బ్రహ్మంగారి ఇల్లు చూడటానికి చాలా సాదాసీదాగా ఉంటుంది. రాతి గోడలతో మట్టితో నిర్మించిన ఒక పాతకాలపు గ్రామీణ గృహంలా కనిపిస్తుంది. అయితే దీని ప్రత్యేకత దాని నిర్మాణంలో కాదు, దాని చరిత్రలో ఉంది. స్వామివారు తన భార్య గోవిందమ్మతో కలిసి ఈ ఇంట్లోనే జీవించారు. ఆయన భవిష్యత్తు గురించి, ధర్మం గురించి ఆలోచనలు, ఉపదేశాలు చేసిన చోటు ఇదే. స్వామివారు తమ ప్రసిద్ధ గ్రంథమైన కాలజ్ఞానంను ఎక్కువగా ఈ ఇంటి నుంచే రాశారని చెప్తుంటారు. వాతావరణంలోనే ఒక జింక కొమ్ముతో కేవలం ఒక్క రాత్రిలో స్వామివారు తవ్విన బావి ఉంది. దాని వెనుక ఒక కథ ప్రచారంలో ఉంది. అదేమిటంటే, గ్రామంలో అమ్మవారి ఉత్సవాలకు చందా ఇవ్వాలి అని స్వామివారిని అడిగితే దానికి స్వామివారు, నేను ఆర్థికంగా మీకు ఎటువంటి సహాయం చేయలేను, దానికి బదులుగా నా వృత్తికి సంబంధించినటువంటి ఒక రథాన్ని చేసి ఇస్తానని చెప్పారు. దానికి అంగీకరించని ఊరి పెద్దలు స్వామివారికి ఒక్క చుక్క కూడా మంచినీరు ఇవ్వకూడదు అని వారికి నీరు అందకుండా చేశారు. దాంతో స్వామివారు కేవలం ఒక్క రాత్రిలో జింక కొమ్ముతో నూట ఇరవై ఐదు అడుగుల బావిని తవ్వుకున్నారు. అందులోని నీళ్లు ఇప్పటికీ చాలా స్వచ్ఛంగా తీయగా ఉన్నాయి. ఆ తర్వాత దర్శించుకోవాల్సిన ప్రదేశం పోలేరమ్మ గుడి. ఈ ఆలయం బ్రహ్మంగారి మఠం నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. చాలా మహిమగల అమ్మవారు, ఖచ్చితంగా దర్శనం చేసుకోండి.
తర్వాత బ్రహ్మసాగర్ రిజర్వాయర్. ఈ బ్రహ్మసాగర్ రిజర్వాయర్ అనేది బ్రహ్మంగారి మఠానికి చాలా దగ్గరగా ఉండే ఒక పెద్ద నీటి ప్రాజెక్టు. ఇది కేవలం ఒక రిజర్వాయర్ కాదు, బ్రహ్మంగారి మఠం ఆధ్యాత్మిక ప్రశాంతతకు పక్కనే ఉన్న ఒక అద్భుతమైన సహజ దృశ్యం. అధికారికంగా దీన్ని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రాజెక్ట్ అని పిలుస్తారు. బ్రహ్మంగారి మఠం సందర్శన తర్వాత ఇక్కడికి వస్తే ఆధ్యాత్మిక నుంచి ప్రకృతి అందాలకు మారినట్లు ఉంటుంది. ఇక్కడ సాయంత్రం వేళ సూర్యాస్తమం చూడడం ఒక మరుపురాని అనుభూతిని ఇస్తుంది. రిజర్వాయర్ పక్కన ఉన్న కొండలు, జలాల కలయిక ఫోటోగ్రఫీకి చాలా బాగుంటుంది. అక్కడి ఆధ్యాత్మికత నుంచి బయటకు వచ్చి ప్రశాంతమైన బ్రహ్మసాగర్ రిజర్వాయర్ అందాలను చూసి ఆనందించవచ్చు. కడప జిల్లాలో ఉన్నటువంటి బ్రహ్మంగారి మఠం కేవలం ఒక దేవాలయం కాదు, అది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవించిన పవిత్రమైన స్థలం. ఆయన కూర్చున్న రచ్చబండ, ఆయన తవ్విన బావి, ఆయన నివాసం, ఇవన్నీ మనకు ఒక గొప్ప కథను చెప్తాయి. ఇక్కడ ఆధ్యాత్మిక ప్రశాంతతను అనుభూతి చెంది పక్కనే ఉన్న బ్రహ్మసాగర్ అందాలను చూడటం ఒక మర్చిపోలేని అనుభవాన్ని ఇస్తుంది. ఈ ప్రయాణం మనసుకు శాంతిని, కొత్త ఆలోచనలను ఇస్తుంది. ఒకసారి తప్పకుండా సందర్శించుకోవాల్సిన ప్రదేశం ఇది. ఇక చివరగా ఈ కథనంలో నేను పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి నాకు లభించిన సమాచారాన్ని, స్థానికుల ద్వారా విన్న కథలను పంచుకుంటున్నాను. చారిత్రక అంశాలు కొన్నిసార్లు వివిధ మూలాల ద్వారా మారుతూ ఉండవచ్చు. కాబట్టి మీకు ఏవైనా కొత్త విషయాలు తెలిస్తే తప్పకుండా కామెంట్ల ద్వారా తెలియజేయగలరు. మా ఈ ప్రయాణ అనుభవం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ లైక్, షేర్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తాయి. ఈ ప్రదేశం గురించి మీకు తెలిసిన విషయాలను లేదా మీ సందేహాలను కామెంట్లో పంచుకోండి. భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో ట్రిప్ విశేషాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much.